చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఎల్లమ్మ దేవాలయ ఆవరణలో చేపడుతున్న మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి తన వంతు సహకారంగా మండల కేంద్రానికి చెందిన ఎన్నారై మోతిరాములు 5 లక్షల రూపాయల నగదును ఆలయ నిర్మాణానికి గాను గ్రామ పెద్దల ఆధ్వర్యంలో గౌడ కులస్తులకు బుధవారం రోజున ఆయన దుబాయ్లో ఉండడం వల్ల అతని చిన్న కుమారుని ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన నాయకులు మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి సకాలంలో ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించడంతో ఆలయ నిర్మాణం త్వరగా పూర్తయి వచ్చే షష్ఠి మాసంలో స్వామివారు కోవెలలో కొలువుదీరుటకు సిద్ధమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ నాయకులు ఆయన లింగాల మల్లయ్య పలువురు కలిసి విగ్రహాలకు అయ్యే ఖర్చు భరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. విరాళం ఇచ్చిన మోతిరాములకు నాయకులతో కలిసి గౌడ కులస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు single window chairman Tippala Srinivas, Congress ప్రధాన కార్యదర్శి గుట్టా ప్రభాకర్, పులి సత్యం, చిలక పెంటయ్య, లింగాల మల్లయ్య, కత్తి తిరుపతి, పులి నారాయణ, కత్తి తిరుపతి, గుగ్గిల గంగాధర్, కత్తి శంకర్ కుటుంబ సభ్యులు, గౌడ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో ఎల్లమ్మ గుడి ఆవరణ లోపల గ్రామ ప్రజలందరూ ముఖ్య నాయకులందరినీ కలుపుకొని మల్లన్న గుడి నిర్మాణం ఏ రోజైతే మొదలైందో ఆ రోజు నుంచి గ్రామ పెద్దలు ప్రతి దాంట్లో సహకరిస్తూ అన్ని విధాల అన్ని సౌకర్యాలకు ఎక్కడ ఆటంకం లేకుండా వారికి తెలిసిన వారికి చెప్తూ ఇక్కడికి ఏ అవసరమైనటువంటి వస్తువులను కూడా వారందరూ వెంబడి వెంబడి సమకూరుస్తూ చందుర్తి గ్రామ ప్రజలు, బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారవేత్తలు, అలాగే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అందరూ వారికి తోచిన విధంగా లక్షల లక్షల రూపాయలు ఈ గుడికి భగవంతుడికి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇచ్చిన వారందరికీ మేము చందుర్తి గ్రామ ప్రజల పక్షాన గౌడ సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా మునుముందు దీనికి ఇంకో 15 నుంచి 19 లక్షల ఖర్చు ఉంటుంది కనుక ఆ నిధులు కూడా ఆ దేవుడి దయ వల్ల సమకూరాలని కోరుకుంటున్నాం. ఇందులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే లింగల మల్లన్న గారు మనకు శివుడు నంది ఇవ్వడం జరుగుతుంది. మోతే రాములు గారు మనకు 10 లక్షల రూపాయలకు గాను మునుపు 5 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ రోజు కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చారు. అలాగే ఆ విగ్రహాలను కూడా తానే మొత్తం చేయిస్తానని ఒక మాట తెలపడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా హృదయపూర్వక ధన్యాలు. ఇప్పటిదాకా డబ్బులు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చందుర్తి మండల కేంద్రంలో మల్లన్న దేవుడు గుడి నిర్మాణ కార్యక్రమంలో చందుర్తి మండలానికి సంబంధించినటువంటి వారు మరియు చందుర్తిలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ పుర ప్రముఖులు, ప్రజలు, గౌడ సంఘం వారు ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క మల్లన్న దేవునికి సహాయ సహకారాలు ఎంతో భక్తి శ్రద్ధలతో అందిస్తున్నారు. ఆ యొక్క భగవంతుని కృప వలన ఈ యొక్క భక్తి శ్రద్ధలతో వారు ఇస్తున్నందుకు ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి మరియు ఇంకా 18 నుంచి 20 లక్షల వరకు ఖర్చు ఉన్నదని వారు నిర్వాహకులు అంటున్నారు. కంపల్సరీ ఎవరికి తోచిన విధంగా ఇయ్యని వారు ఉన్నారు, ఇందులో ఇచ్చేవారు ఉన్నారు, మరియు ఇతర దేశాల నుండి కూడా ఇస్తున్నారు. కాబట్టి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అతి తొందరలో అప్పచెప్పి ఈ యొక్క షష్ఠి అనేది ఒక షట్టిలో ఈ యొక్క పుణ్యవచనం చేసుకొని మరియు ఈ యొక్క మల్లన్న గుడి నిర్మాణం పూర్తవుతుంది. అప్పుడు ప్రతిష్టాపన కార్యక్రమం జరుగును. ఈ మండలంలోని ప్రజలందరూ వచ్చి ఆ యొక్క దేవుని ఆశీర్వాదము పొంది అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుణ్ణి మరియు ఈ భక్తులందరినీ పేరు పేరున నమస్కరిస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు, కుల పెద్దలు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ అందరూ, మరియు గుడికి ఈరోజే మోతిరాములు కుమారుడు సన్ని మోతిరాముల ద్వారా 10 లక్షల రూపాయలు పూర్తి ఇవ్వడం జరిగింది. మరి లింగాల మలయ కూడా విగ్రహాలు చేయిస్తున్నాడు. వీరికి మరి వీరందరికీ నేను గ్రామం ప్రజల తరపున మీకు అందరికీ చేతులెత్తి శిరస వంచి ధన్యవాదాలు చెప్తున్నాను. అదే మాదిరిగా ఎన్ఆర్ఐలో కూడా ఇంత స్థాయిలో మనకు గుడి నిర్మాణం వేగం అవుతుంది. ఆ కమిటీకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరియు నిధుల సమీకరణలో దుబాయ్లో వండుకుంటూ వాళ్ళ మిత్ర బృందం ద్వారా మోతే రాములు గారు చాలా శ్రమయుతులుగా చాలా శ్రమించి గుడి నిర్మాణానికి ముందడుగేసి తను డబ్బులు ఇచ్చిందే కాదు, తన మిత్ర బృందం దాకా పక్కపొంటి విలేజ్ వాళ్ళు మనకున్న వాళ్లకు కన్వర్ట్ చేసుకుంటూ వాళ్ళ ద్వారా కూడా గుడి నిర్మాణానికి సహకరించడానికి వారందరూ ఆయుర ఆరోగ్యం ఉండాలి వాళ్ళ కుటుంబం అని చెప్పి వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఈ 19 లక్షలు పూర్తి అయ్యేంత వరకు కూడా మళ్ళొక్కసారి మోతిరాములు గారు పూర్తి వారి పాత్ర పూర్తిగా వహించి ఇంత తన వంతుగా కృషి చేయవలసిందని విజ్ఞప్తి చేస్తూ, మనం అందరం కూడా మన మిత్ర బృందంతో చేతనైనంత వరకు ఎంతవరకు అంతవరకు గుడి నిర్మాణానికి మనం సహకరించవలసి కోరుకుంటూ, అతి వేగంగా ఈ పనులు ప్రారంభం ఇక్కడ ఉండి వేగంగా పనులు నిర్మిస్తున్నటువంటి నిర్మాణ కమిటీకి నేను శిరస్సు ఎత్తి నమస్కారం చేస్తున్నా.